ప్రేక్షకులందరూ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, మొన్నటి వరకు ఈ లేడీ అఘోరి అలాగే Sri Varshini వీళ్ళ వ్యవహారం అయితే హాట్ టాపిక్గా నడిచింది సోషల్ మీడియాలో, ఎక్కడ చూసినా వీళ్ళ గురించే. ఇక్కడ ప్రధాన ఆరోపణ ఏంటంటే ఆ అఘోరి ఆ అమ్మాయికి మందు పెట్టి వశీకరణం చేసుకుని లోబర్చుకుని తన వెంటే తిప్పుకుంటుంది అని చెప్పి చాలామంది అంటూ ఉన్నారు కదా. నిజంగా మరి ఈ మందు పెట్టడానికి కావచ్చు, ఈ వశీకరణకు కావచ్చు, అంత శక్తి ఉందా? నిజంగా ఇవన్నీ పాసిబుల్ అవుతాయి? అలాగే చాలామంది బ్లాక్ మ్యాజిక్, వశీకరణ, ఈ మందు పెట్టడం ఇవన్నీ ఒకటే అనుకుంటారు. ఈ మూడింటికి ఏమైనా వ్యత్యాసం ఉందా? అసలు ఈ మందు అనేది ఎలా పెడతారు, అసలు దీనికి అర్హత ఏంటి, ఎలా తయారు చేస్తారు, పూర్తి వివరాలు మాకు తెలియజేయండి గురుగారు.
అయితే మనము ముందుగా చూసినట్లయితే మీరు చెప్పినటువంటి సోషల్ మీడియాలో వైరల్ అయ్యి వస్తున్నటువంటి వీడియో ఏదైతే ఉందో దీనికి ఇంకోటి కూడా ఉంది వీడియో.
అవును
ఇది కొంతమందికి తెలిసిన వీడియో. ఈ వీడియో ఏంటంటే ఇప్పుడు మనకి ఇంతకుముందు చాలామంది మీరు చూసినట్టయితే కనుక కొంతమంది నాకు అమ్మవారు వస్తున్నారు, నాకు అయ్యవారు వస్తున్నారు అని పూనకాలు వస్తున్నాయి అని చెప్పేసి లైవ్లో నేను చేతులు పడేస్తా, నేను కాళ్ళు పడేస్తా, కావాలంటే చూసుకో, ఇది జరగకపోతే నేను ఇంకా ఉండను, నేను ఈ ఫీల్డ్లో ఉండను, ఇలాంటి చాలామంది మనం ఈ మధ్య చూసాం.
అవును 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 అవును
తర్వాత ఆ ఓం బుష్, ఆ తర్వాత ఇంకా కొన్ని కొన్ని ఉంటాయి, నీకు బట్టతల మీద వెంట్రుకలు అంటే అట్టికాయ తిను, ఇలాంటి చాలా వీడియోస్ వస్తూ ఉన్నాయి.
అవును అవును అవును
ఇలాంటి వీడియోస్ వస్తున్నప్పుడు తరుణంలో ఇలా బుష్ అనగానే మొత్తం చుట్టూ తిరిగి కింద పడిపోతారు.
అవును అవును వచ్చి
ఐడియా వచ్చింది మీకు? ఇలాంటి వీడియోస్ చాలా వస్తున్నాయి. అయితే అలానే కొన్ని వీడియోస్ కొన్ని మాధ్యమాలు ఏం చేస్తున్నాయి అంటే ఈ వర్షిని విషయం తీసుకుందాం, ఇప్పుడు కరెంట్ టాపిక్ ఉంది కాబట్టి ఈ వర్షిని విషయంలో కూడా కొంతమంది చెప్పేది ఏంటంటే వితండవాదం అనొచ్చు, వాదన అనొచ్చు. కొంతమంది ఏం చెప్తున్నారంటే ఈ అమ్మాయి ఇలానే పబ్లిసిటీ చేసుకోవడానికి ఏదో ఒకటి కలుపుకొని మాట్లాడుతుంది, డబ్బు సంపాదించుకోవడానికి ఇది ఒక అవతారం అని చెప్తున్నారు.
అవును
ఒక విషయం గుర్తుపెట్టుకోండి, డబ్బు సంపాదించుకోవడానికి చాలా మార్గాలు ఉన్నాయి. కొంతమంది వచ్చారు, నాకు అమ్మవారు వస్తారు, అయ్యవారు వచ్చారు, నాకు కోతలు వస్తున్నాయి, నేను చెప్పింది జరుగుతుంది, రాజ్యం కూలిపోద్ది, ఆకాశం భూమి కలుస్తాయి అనగానే ఎవరు నమ్మలే.
అవును అవును
అలాంటిది ఈ అమ్మాయిని ఎందుకు నమ్ముతారు? ఆమె తీసుకెళ్ళింది ఎవరు? అఘోరిని.
అఘోరి.
అఘోరిని తీసుకెళ్ళి అఘోరిని నమ్మేవాళ్ళు లేడు, ఇంకా ఈ అమ్మాయిని ఎలా నమ్ముతారు?
అవును
సో అది వాస్తవం కాదు. ఏదైతే డబ్బు కోసం పబ్లిసిటీ కోసం చేస్తుంది అన్నది వాస్తవం కాదు. అదొకటి పర్టికులర్గా గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడా. ముఖ్యంగా ఇకపోతే మీరు అన్నారు ఈ అమ్మాయికి నిజంగానే ముందు పెట్టారా, హిప్నటిజం జరిగిందా, బ్లాక్ మ్యాజిక్ జరిగిందా, చేతబడి జరిగిందా అని.
పెట్టారు.
ఖచ్చితంగా ఎవరైతే అఘోరిని అలియాస్ శ్రీనివాసరావు ఎవరైతే ఉన్నారో వీరికి విద్య అనేది వచ్చు. ఎలాంటి విద్య? లోక కళ్యాణార్థం కోసం కాదు. వీరికి ఎదుటి వాళ్ళని హింసించేటువంటి విద్య అనేది ఖచ్చితంగా వచ్చు.
ఓకే.
అది ఎలాగా? వారికి కావాల్సింది వారు అందిపుచ్చుకునేలాగా విద్య వచ్చు. దాంట్లో ఆవిడకి వచ్చినటువంటి విద్య, ఆవిడ అనాలో ఆయన అనాలో కూడా నాకు అర్థం కావట్లే, అందుకే అలియా శ్రీనివాస్ అన్నాను.
అవును సార్, మీరు పేరు చెప్పేశారు కాబట్టి అబ్బాయి ఓకే.
ఎస్, అయితే అబ్బాయిని మనం అనుకుంటే కొంతమంది అనాలి కదా. అయితే మనం దాంట్లో మనం అనుకోవడం కరెక్ట్ కాదు.
ఇప్పుడు వాళ్ళకు వాళ్ళకి తెలియాలి. అయితే ఇక్కడ ముఖ్యంగా విషయం ఏంటంటే ఇవి అలియాస్ శ్రీనివాస్ అఘోరినికి ఏమొచ్చు అంటే వీరికి చేతబడి చేయటం కన్నా కూడా చేతబడి చేయడం కొంతవరకు వచ్చు.
అవును.
ఈవిడికి బ్లాక్ మ్యాజిక్, హిప్నాటిజం, మందు పెట్టడం లాంటివి వచ్చు.
ఓకే.
అయితే వీరు ఎవరి దగ్గరికైతే వారు వస్తారో వారిని ఆ అఘోరిని ఏదైతే చెప్తే వారు తల ఉంచుకొని వారి మాట వినేలాగా చేసుకోగలటువంటి క్యాపబిలిటీ ఆ అఘోరినికి ఉంది.
ఓకే. సాధన రాదు కానీ ఇలాంటి విషయాలు అయితే వచ్చంటారు.
సాధన రాదు. సాధన వస్తే ఆవిడే సీఎం పిఎం అయ్యేది.
అవును.
సాధనలు రావు. సాధనలు వచ్చిన వాళ్ళందరూ పిఎం సీఎంలు అయ్యారని మీరు అనవచ్చు. కానీ ఆవిడకున్న ఇగో తత్వానికి అలాంటి పదవులు లేకపోయినా పాలించేటట్టుగా మంచి చేసేటువంటి క్రియలైనా చేసేవాది కాదు కదా. ఆవిడ మంచి ఏం చేయట్లేదు కదా. అలాంటప్పుడు ఆవిడ ఎట్లా అనాలి? ఇప్పుడు గురువులు అందరూ ఉన్నారు, అందరూ సీఎంలు అవరు. కానీ ఆవిడ అవుతుంది అంటే ఆ స్థాయిలో మంచి చేసేదానికి చేయాలి అని అలా చేయట్లేదు కాబట్టి ఆవిడకి అలాంటి విద్యలైతే ఏం రాదు, ఇలాంటివి వచ్చు.
ఓకే.
కాకపోతే ఆవిడ వేసిన వేషధారణి ఏదైతే ఉందో ఆ ధారణి వేషధారణికి పెట్టినటువంటి పేరు అఘోరిని, కానీ ఆవిడకి వచ్చిన విద్యలకు అఘోరిని కాదు. క్లియర్. రెండోది, ఆవిడ ఎవరి ముందుకైతే మాట్లాడతారో ఆవిడ జస్ట్ చేతి మీద ఇలా ఊదేసి ఫూ అంటే చాలు, వారు వశపరుచుకుంటుంది. వారు ఏదైతే ఆ అఘోరిని చెప్పేది ఉందో అది వారు వింటారు, వాళ్ళకి ఏం అర్థం కాదు కూడా. ఆవిడ వశంలోనే ఉండేసి, ఆవిడ భ్రమలోనే ఉండేసి ఆవిడ ఏది చెప్తే అది చేస్తూనే ఉంటారు. అలానే వారి ఇంట్లో ఒక 1 మంత్ పాటు ఉన్నారు.
ఓకే.
ఆ ఇంట్లో వాళ్ళకి ఏం అర్థం అవ్వలే, అలా చేసుకుంది.
ఇక్కడ వశపరచడానికి ఎలాంటి వస్తువులు వాడతారు గురుగారు వాళ్ళు బేసిక్గా?
నాగసర్పం అనే ఒకటి దొరుకుతుంది, సింధూర ధార అనే ఒకటి దొరుకుతుంది, అగ్ని పర్వతం అనే ఒకటి దొరుకుతుంది, ఇంకా చాలా ఉంటాయి అందులో. ఇవన్నీ కూడా భస్మాలు. భస్మ అంటే తెలుసు కదా, కొన్ని లోహాలు కాల్చిన తర్వాత వచ్చేటువంటి భస్మం. ఆ భస్మము కొన్ని కొన్ని లిక్విడ్తో కొంటి అవి మనకి కొన్ని లిక్విడ్స్ చాలా రకాలు ఉంటాయండి అందులో. ఆ లిక్విడ్ తో చేతి ఇలా రాసుకుంటే, ఈ చేతిలో రాసుకుంటే ఆ చేతికి ఏది పట్టుకున్నా కూడా అది మీకు వశమైపోతుంది.
ఓకే.
ఇప్పుడు మీకు నేను మంచినీళ్ళు ఇవ్వాలి అనుకుంటే ఒక బాటిల్లో గ్లాసులో నేను పట్టుకుని మీకు మంచినీళ్ళు ఇస్తా. నేను పట్టుకున్నటువంటి గ్లాస్ మీరు పట్టుకుంటే చాలు, మీరు బ్లాక్ మ్యాజిక్, మీకు హిప్నటిజం జరిగినట్టు నా నుంచి.
ఓకే.
నేను మీ మీద తల మీదకి ఇలా ఊతే చాలు, నేను మంత్రం చదువుకొని మీ మీద ఊతే చాలు, మీరు నాకు హిప్నటిజం అయినట్టే, మీరు నా వశం అయినట్టే, హిప్నటిజం నా కంట్రోల్లో ఉండిపోతారు.
ఇక మీ కంట్రోల్లో నేను ఉంటాను ఎవరైతే ఉన్నా.
నేను ఏది చెప్తే అదే చేస్తారు. ఇక మీరు ఇక ఫ్యామిలీ, సంసారం, జీవితం, మీ కుటుంబం, పిల్లలు, భార్య, భర్త, రిలేషను ఏముండవు.
ఓకే.
ఎవ్వరు ఎటుపోయినా సరే వీళ్ళే కావాలి. మనం అనుకున్నటువంటి వర్షిని ఒక విషయమే కాదు, చాలామంది బలవుతున్నారు, చాలామంది కాలేజీ స్టూడెంట్స్, పిల్లలు చాలామంది బలవుతున్నారు.
అవును.
అయితే ఈ వశం చేసుకునేది ఇలా ఉంటుంది. అయితే కొన్ని రకాల భస్మాలు చేతికి పూసుకొని, కొన్ని రకాల ద్రవ్యాలు ఉంటాయి, ఆ ద్రవ్యాలు చేతికి పూసుకుంటే చేయి ఇట్లానే ఉంటుంది, కానీ దీంతో వశపరుచుకోవచ్చు.
ఓకే.
కొన్ని రకాల సాధువులు కూడా ఈ రోజున చేతిలో ఈ బుద్ధి తెప్పిస్తా, చేతిలో మంట తెప్పిస్తా అంటారు, అవన్నీ నా దగ్గర ఉన్నాయి.
ఓకే.
కనికట్టు అంటారు, అవి మ్యాజిక్.
ఓకే.
అవన్నీ మ్యాజిక్ తప్పితే విద్య కాదు. విద్య వచ్చినోడు ఎవడు కూడా ఏం కనికట్టు అవసరం లే. ఇలా ఇలా అంటే ఈ బూది వచ్చేస్తుంది. ఇప్పుడు నేనంటే కూడా వస్తుంది ఈ బూది. అవన్నీ కూడా మ్యాజిక్స్.
ఓకే.
అవన్నీ చేతికి ఇలా కనపడదు, లోపల ఈ అతుక్కుపోయి ఉంటాయి అనమాట. ఇలా ఇలా అంటే ఈ బూది వచ్చింది, ఇలా ఇలా అంటే మంట కూడా వస్తుంది. కొబ్బరి పీచు చేతిలో పెట్టుకొని ఇలా ఇలా అంటే మంట వస్తుంది. అవన్నీ కూడా కొన్ని ద్రవ్యాల వల్ల జరుగుతాయి, అంతేగాని ఇవన్నీ లేదు. ఉన్నాయి మాత్రం ఉన్నాయి. అవి ఏంటి? మంత్రోదారణతో చేసేటువంటి బ్లాక్ మ్యాజిక్, హిప్నాటిజం, మంత్రోచ్చారణతో చేసేటువంటిది ఉన్నది, ఖచ్చితంగా ఉన్నాయి అవి.
ఓకే.
తర్వాత మందు పెట్టడం
గురుగారు, ఇప్పుడు మీరు మందు పెట్టడం అన్నారు. నిజంగా ఈ మందు పెట్టడానికి అంత పవర్ ఉంటే గనక, ఫర్ ఎగ్జాంపుల్ ఒక రాజకీయ నాయకుడిని తీసుకుందాం, అతనికి కావాల్సింది ఏంటి? ఓట్ బ్యాంక్ కావాలి. ఒక ఊరు ఊరు అంతా కూడా ఒక అన్నదానం కార్యక్రమం ప్లాన్ చేసేసి ఆ మందు పట్టేసి మరి అందరినీ కూడా నాకే ఓట్ చేయాలనేది ఒక ప్రేరేపించవచ్చు కదా. మరి ఇవన్నీ ఎందుకు జరగట్లేదు అంటారు?
ఖచ్చితంగా మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను. ఇప్పుడున్నటువంటి పొలిటీషియన్స్ అందరూ కూడా హిప్నాటిజంతోనే చేస్తున్నారు. హిట్లరిజం ఉంది ఇప్పుడు, హిప్నాటిజం కాదు హిట్లరిజం. హిట్లరిజం అంటే మీకు తెలుసు కదా, ఐడియా ఉందా? ఒకప్పుడు మనకి యుద్ధం వచ్చినప్పుడు ఐడియా ఉంది కదా, హిట్లరిజం అంటారు దాన్ని.
హిట్లర్ నియంత. అవును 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 అవును.
హిట్లర్ నియంత, హిట్లర్ నిజం. వారికి ఉన్నటువంటి సైన్యాన్ని మొత్తాన్ని హిప్నాటిజం చేశాడు.
ఓకే.
హిప్నాటిజం చేసి సైన్యంతో యుద్ధం చేయించాడు. అటుపక్క ఎంతమంది చనిపోయారు కానీ సైన్యం మొత్తం చనిపోయారు. దేశం నిలబడిందేమో కానీ ఆ సైన్యం చనిపోయినటువంటి పాపం అతనికి ఖచ్చితంగా తగిలింది. అలానే మనకున్నటువంటి ఇప్పుడున్నటువంటి మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మనకున్నటువంటి ఎంపీలు కానీ, మనకున్నటువంటి సీఎంలు కానీ, ఎంతమంది పదవులు ఉన్నా కూడా వీరందరూ కూడా హిప్నాటిజం చేయించకుండా, బ్లాక్ మ్యాజిక్ చేయించకుండా గెలిచారని మీరు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా జరుగుతుందంటారు అదంతా?
ఖచ్చితంగా జరుగుతుంది. నా దగ్గరికే చాలామంది వచ్చారు, నా దగ్గరికి, నా స్థాయికే చాలామంది మంత్రులు చేయించుకున్నారు.
అంటే తెలియకుండానే ఈ జనాల మీద ఈ ప్రయోగం అనేది జరుగుతుందంటారా?
ఇదంతా చాప కింద నీరు లాంటిది, ఎవరికి తెలియదు.
ఎలా జరుగుతుందంటారు? లైక్ ఫుడ్లో ఏమన్నా పవర్ స్టార్?
అలా కదండి. ఇప్పుడు ఎలా అంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. అప్పుడు ఎలక్షన్లో సమయంలో మీకు శారీసు, తర్వాత మందు పంపిణీ, తర్వాత ఫుడ్ పంపిణీ చేస్తారు.
అవును.
చేసినప్పుడు ఖచ్చితంగా దానిలో ఒక మంత్రోచ్చారణ జరుగుతుంది.
ఓ
లేదంటే వాళ్ళ ఇంటి నుంచి కొన్ని రకాల ద్రవ్యాలు వెళ్తాయి.
ఓ
మీరు గమనించండి, ఇవన్నీ కూడా బయటికి తెలియని విషయాలు, మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్పాల్సి వస్తుంది.
ఓకే ఓకే.
ఇవన్నీ కూడా ఎమ్మెల్యేల ఇంటి నుంచి, ఎంపీల ఇంటి నుంచి, ఆ సీఎంల ఇంటి నుంచి కూడా కొన్ని రకాల ద్రవ్యాలు వెళ్తాయి.
ఓకే.
డైరెక్ట్ కిరాణా షాప్ నుంచి వెళ్ళొచ్చు కదా, పచార షాప్ నుంచి వెళ్ళొచ్చు కదా, వెళ్ళవు.
అవును. ఎల్లో.
వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వెళ్తాయి. ఎందుకు ఈ మధ్యలో ఏం జరుగుతుంది? హిప్నాటిజం జరుగుతుంది.
ఓకే.
ఈ హిప్నాటిజం జరిగింది భోజనానికి వెళ్ళిపోతుంది. అక్కడ వంట సామాగ్రి అయిపోయిన తర్వాత అక్కడి నుంచి అందరికి పందారం జరుగుతుంది.
ఓకే.
అది తిన్న ప్రతి ఒక్కరు కూడా అక్కడికి వెళ్ళేంత వరకు ఎవరితో ఆలోచన ఉన్నా అక్కడికి వెళ్ళిన తర్వాత ముద్ర చూడగానే అక్కడే గుర్తుతారు,
ఓకే. ఆ నాయకుడికే ఓటు వేసేలాగా జరుగుతుందంటారు.
చేసుకుంటారు. ఇప్పుడున్నటువంటి పరిస్థితి ప్రకారంగా పని చేసే నాయకుడు అంటే ఒకప్పుడు ఉన్నారేమో, ఈ రోజుల్లో ఈ హిట్లరిజం, హిప్నాటిజం చేయించుకొని ఓట్లు వేయించుకున్నటువంటి నాయకులే నాకు తెలుసు. పార్టీలతో నాకు అతీతంగా అలాంటి నాయకులు చాలా మంది ఉన్నారు.
ఓకే.
నా దగ్గర కూడా చాలా మంది నాయకులు వచ్చి చేయించుకున్నటువంటి విధానాలు ఉన్నాయి. డబ్బులు తీసుకుని చేస్తాం, డబ్బులు లేకుండా అయితే చేయం. ఇలాంటి విషయాలు మాకు ద్రవ్యాలు చాలా పడతాయి.
అవును.
బంగారంతో కూడా ద్రవ్యం ఉంటుంది ఇందులో. బంగారం కూడా ఆ పౌడర్ చేసేసి ఆ భస్మం కూడా వాడాల్సి వస్తుంది కొన్ని కొన్ని హిప్నాటిజంలో.
మరి ఇలాంటి ప్రాసెస్ అంతా ఇదంతా లీగలే అంటారా? మరి ఇదేం ప్రాబ్లం ఉండదు అంటారా?
లీగల్ కాదండి ఇది, ఇదంతా అన్లీగల్. లీగల్ అయితే ఎట్లా ఉంటుందంటే అందరూ తెలుస్తుంది కదా.
సో చాలా మందికి తెలియదు కాబట్టి ఇంకెలా ఏదో జరుగుతుంది అంటారు.
తెలియదని మనం అనుకోవడం తప్పితే తెలుస్తుంది, ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఈ రోజుల్లో అవేర్నెస్ చాలా వచ్చింది, మాధ్యాలు చాలా ఉన్నాయి.
ఓకే.
ఈ రోజు కూడా ఒకప్పుడు ఒకళ్ళ మీద ఒకళ్ళు దండయాత్ర చేయాలి, ఒకళ్ళ మీద ఒకరు దండ ఎత్తాలి, ఒకళ్ళ మీద ఒకరు కోపాలు ఉన్నాయంటే పొడుచుకొని కొట్టుకొని గుద్దుకునేవారు. ఈ రోజు అలా ఏం లేదు. మనతో గొడవ ఉందా, హిప్నాటిజం. మనతో గొడవ, మా ఆవిడతో గొడవలు ఉన్నాయా, బ్లాక్ మ్యాజిక్. శత్రువుతో ఇబ్బంది ఉందా,
ఓకే.
చేతబడి, ఇలాంటి చాలా ఉన్నాయి. డబ్బుండి చాలు ఈ రోజుల్లో. నాలాంటి గురువులు చాలా మంది ఉన్నారు, కొంతమంది చేసేవాళ్ళు ఉన్నారు, కొంతమంది చేయని వాళ్ళు ఉన్నారు.
ఓకే.
నేనేంటంటే మంచి వాళ్ళకి సపోర్ట్ చేయాలి, ఇతను ఉండడం ద్వారా ఆ రాష్ట్రానికో రాజ్యానికో లేకపోతే ఆ ప్రదేశానికో మంచి జరుగుతుంది అనే ఒక సదుద్దేశంతో చేయడం తప్పితే అందరిలాగా ఏదో చేసేసి డబ్బులు గుంజేసుకోవాలనే తత్వం అయితే
ఎస్. ఈ దోచుకునే వాళ్ళకి ఎప్పుడు కూడా మనం సపోర్ట్ చేయకూడదు. <laughs>
దోచుకునే అంటే నాయకుడు అంటే దోచుకోకుండా ఎవరు ఉండరు, కానీ అంతా దోచుకున్నా కూడా చేసే నాయకుడు కూడా కావాలి కదా.
ఓకే. అవును.
అయితే ఇప్పుడు ఉన్నటువంటి పాత వాళ్ళు చేసుకొని ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్రాల్లో మంత్రులు చాలా మంది కూడా మన దగ్గర చేయించుకున్న వాళ్ళు ఉన్నారు చాలా మంది కూడా.
ఓకే.
అవన్నీ మనం పబ్లిక్లో చెప్పలేము.
గురుగారు, అయితే ఇప్పుడు మనం ఈ వర్షిని విషయానికి వచ్చేద్దాం.
అయితే
ఇప్పుడు తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిపోయింది, she fine now. చాలా మంది ఏంటంటే ఆ మందు కావచ్చు, వశీకరణ కావచ్చు, ఆ ఇంపాక్ట్ అనేది ఇప్పుడు ప్రజెంట్ తన మీద లేదు, తను నార్మల్ అయిపోయింది అంటున్నారు. మరి దీన్ని ఏం జరిగి ఉంటుంది అంటారు? తను ఎలా నార్మల్ అయిందంటారు?
అయితే ఒక మనిషి గుర్తుపెట్టుకోండి, హిప్నాటిజం అనేది మనిషి ప్రతిరోజు కలుస్తుంటేనో మనిషి దగ్గరలో ఉంటేనో ఎక్కువగా పరిగణిస్తుంది. అది రోజు రోజుకి దానికి ఆయుష్ పెరుగుతుంది, పవర్ పెరుగుతుంది.
ఆ చేసే వాళ్ళ దగ్గరగా ఉంటే ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది అంటారు.
హిప్నాటిజం ఎక్కువ ఉంటుంది. మందు పెట్టడం అనేది ఉంటుంది. అది ఆ మనిషి దగ్గర నుంచి దూరం అయిన తర్వాత కొంతమేర ఆ ఒక ఇన్ఫాక్ట్ అనేది ఉండదు. అది ఎప్పుడైనా పిచ్చి ఉంటుంది, నేను కలవాలి, నేను మాట్లాడాలి, ఇదే ధ్యాసలో ఉంటాం. ఫుడ్ ఎక్కదు మనకి.
Okay. Okay.
గుర్తుపెట్టుకోవాలి, ఈ బాడీ మీద మచ్చలు వస్తాయి, పాముకున్నట్టుగా మచ్చలు వస్తాయి. ఇవన్నీ కూడా రాను రానున్నటువంటి కాలంలో వస్తాయి. ఇప్పుడు సిమ్టమ్స్ ఏంటంటే ఎక్కువగా తినలేకపోవటం, Hair fall అవటం, బ్లాక్ పడిపోవటం, మొహం అంతా కూడా పిచ్చిలాగా ఉండడం, ఒకటే ఆలోచన ఉండడం, ఇలాంటి సిమ్టమ్స్ వస్తూ ఉంటాయి.
Okay.
కోపం ఎక్కువ రావటం, ఎక్కువ ఎదుటి వాళ్ళ మీద అరవటం, ఎవరనేది కూడా జ్ఞాస లేకుండా ఉండడం, ఒకే ధ్యాసలో ఉండడం, ఒంటరిగా ఉండాలనిపించడం, ఒకే రూమ్లో ఉండడం, ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే మందు పెట్టడం ద్వారా.
Okay.
ఎందులో ఎదుగుబాటు లేవడం, ఏం చేయాలో తెలియకపోవడం, ఎక్కడికి వెళ్ళినా ఎదురు వెనక్కి రావడం, ఇలా ఉంటుంది.
Okay.
వారు ఎవరిని పట్టించుకోకపోవడం, ఎవరు వాళ్ళని పట్టించుకోకపోవడం, ఇలాంటివి ఉంటాయి.
Okay.
ఇది first stage.
Okay.
Second stage ఉంది. ఈ సెకండ్ స్టేజ్లో స్కిన్ ప్రాబ్లమ్స్ రావడం, హెయిర్ ఫాల్ అవడం, వన్ సైడ్ హెడేక్ రావడం, కళ్ళు మసలు బారడం, చెవులు వినపడకపోవడం, కోపం ఎక్కువగా రావడం, కొట్టాలనిపించడం, ఇవి సెకండ్ స్టేజ్.
Okay.
థర్డ్ స్టేజ్ ఉంది, కిడ్నీ లివర్ పాడైపోవడం, బ్లడ్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ రావడం, పసికర్లు అవ్వడం, సోరియాసిస్ రావడం, ఇది థర్డ్ స్టేజ్. క్యాన్సర్లో వస్తాయి కదా, ఇలానే స్టేజెస్ వస్తాయి.
అవునవును.
ఈ వీళ్ళందరూ కూడా అనుకుంటారు ఆమెకి ఏం కాలేదు, ఇంట్లో బాగుంది అనుకుంటారు. ఆమెకు ఉండే ప్రాబ్లమ్స్ తెలియవు బయటకి, అమావాస్య పౌర్ణమికి బయటపడతాయి, ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే. ఇంపాక్ట్ ఉంటుందంటారు. సో మరి ఇప్పుడు నార్మల్ అయిపోయింది, మరి ఏమన్నా లైక్ లైక్ విరుగుడు లాంటిది ఏం పెట్టొచ్చు అంటారు?
అలా చెప్పాలి, లేకపోతే ఆడపిల్ల కదా. దానికి విరుగుడు లాంటిది అయితే ఏదైనా గురువు గారి దగ్గరికి వెళ్తే చేస్తారు కొంతమేర, లేదంటే దత్తాత్రేయ స్వామివారి టెంపుల్ లాంటి వాటి దగ్గరికి వెళ్తే అక్కడ నదిలో స్నానం చేపించి చేసే కొన్ని ఉంటాయి. ఇవన్నీ కూడా ఏంటంటే హిప్నాటిజం చేస్తే తొలగేదానికి ఉంటుంది, అదే బ్లాక్ మ్యాజిక్ చేస్తే తొలగేదానికి ఉంటుంది.
ఓకే.
కానీ ముందు పెడితే మాత్రం తొలగేదానికి ఖచ్చితంగా గురువు దగ్గరికి వెళ్ళాల్సిందే, ఇస్తారు.
సో గురువులు విరుగుడు ఇస్తారంటారా?
వీరికి ఏంటంటే ముందు పెట్టేదానికి ద్రవ్యాలు ఉంటాయి. ఏముంటాయి అంటే ముఖ్యంగా రెండు చెప్తా. అత్తిపత్తి అని ఉంటుంది ఒకటి, రెండోది మునగ, మూడోది పుదీనా.
ఓకే.
వేరే ఏమి ఉండదు. వీటితో పాటు కొన్ని రకాల ద్రవ్యాలు ఉంటాయి. వేరే ఏముంటాయి అంటే జాజికాయ, ఇంకా కొన్ని పల్లేరు, ఇంకా వేరే వేరే ఉన్నాయి. అవన్నీ కూడా చెప్పకూడదు.
ఓకే.
ఆ కొన్ని 21 ధాన్యంతో పెట్టేసి ముందు పౌడర్ చేస్తారు. ఆ పౌడర్ని వీరి యొక్క మగవారైతేనే కనుక వారి యొక్క యూరియన్లో, ఆడవారైతే వారి యొక్క యూరియన్లో నానపెట్టేసి ఆ పెట్టడం ద్వారా మందు పెట్టడం జరుగుతుంది. ఆ ఒక శ్రీనివాస్ అలియాస్ ఎవరైతే ఉన్నారో వీరు కూడా వారి యొక్క మూత్రంలో ఈ పౌడర్ని పెట్టేసి ఆ పాపకు పెట్టడం అనేది జరిగింది.
ఓకే. అవును. ఓకే.
నేను క్లియర్గా దాన్ని నేను పరిశీలించి చూశాను ఏం జరుగుతుంది అనేది. ఆ తర్వాత వీరికి పెట్టడం అలా పెట్టిన తర్వాత వారి వశమే అవుతారనమాట.
Okay.
ఈ మూత్రం ద్వారా పెట్టడం ద్వారా వారి వశమే అవుతారు. ఈ భార్యాభర్తల మధ్య ఎడబాటు ఉన్నవారు, ఎఫ్ఐఆర్స్ కావాలనుకున్నవారు, అమ్మాయిని పటాయించాలి అబ్బాయిని పటాయించాలనుకున్న వారు కూడా ఇదే క్రియలో ఈ మందు పెట్టడం అనేది క్రియ ఉంటుంది. దీంట్లో కొన్ని ప్రాంతాలు అయితే నల్ల మందు కూడా అమ్ముతారు. నల్ల మందు అంటే డ్రగ్ అది. ఆ నల్ల మందు ఇచ్చేసి ఆ నల్ల మందుకి బానిసయ్యారనుకో, ఇక వీళ్ళు ఈ మందే కావాలి, ఈర్లే కావాలని చెప్పి ఎంటబడుతూ ఉంటారు. ఇది ఒక క్రియ ఉంది. దాని ద్వారా హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి మనకి.
Okay.
హార్ట్ ప్రాబ్లమ్స్, లంగ్స్ వేయటం, ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అనమాట.
Okay.
కొలెస్ట్రాల్ ఎక్కువైపోవటం, మనం నడుస్తూ నడుస్తుంటే కోల్పడిపోతాం, బ్రెయిన్ డెడ్ అయిపోద్ది, ఇలాంటివి జరుగుతాయి అనమాట.
Okay. Okay.
సో ఈ సిమ్టమ్స్ అన్నీ ఉంటాయి కాబట్టి వీటికి విరుగుడు కూడా ఉంది. వీటి విరుగుడు ఏంటంటే అది ఊదు చెట్టు అని ఉంటుంది ఒకటి, ఓడుగ చెట్టు అని ఉంటుంది. ఓడుగ చెట్టు అంటే మీకు ఐడియా ఉందో లేదో, ఓడగ చెట్టు అని ఒకటి ఉంటుంది.
లేదు.
అది అన్ని ప్రాంతాల్లో దొరకదు. ఆ చెట్టు పౌడర్ని తీసుకొచ్చి వీరు ఇండివిజువల్ చేసుకోవాలనుకుంటే కనుక వేరే రెండు ద్రవ్యాలు ఉంటాయి, అవన్నీ కూడా మనము చెప్పకూడదు. ఈ ఓడగ చెట్టు అనేది ముఖ్యంగా ఈ చెట్టు ద్రవ్యం పౌడరు, అలా ఈ చెట్టు తీసుకొచ్చి ఎండపెట్టుకుని దాన్ని పౌడర్ చేసుకోవాలి. అదేవిధంగా కొన్ని రకాల ద్రవ్యాలు ఉన్నాయి. ఆ ద్రవ్యాలు కలుపుకొని ఆ పౌడర్ని పాలలో కలుపుకొని, మేకపాలు, ఆవు పాలు, గేదె పాలు, మూటిలో ఎందులైనా సరే పాలలో కలుపుకొని ఆ పౌడర్ని తాగడం ద్వారా ఈ లోపల ఉన్నటువంటి మందు ఏదైతే ఉందో అది బయటికి వాంతింగ్ చేపిస్తాం.
చేపించడం ద్వారా వారిలో ఉన్నటువంటి మందు అంతా కూడా వెళ్ళిపోయేసి సుఖంగా ఉండేదానికి ఆస్కారం ఉంటుంది.
Okay
ఎవరైనా గురువు దగ్గరికి వెళ్ళి ఉంటే కనుక ఇలాంటి వారు వారు చేస్తుండే క్రియ ఇది.
okay okay okay.
ఆ తర్వాత కొన్ని రకాల మాత్రలు ఉంటాయి. ఆ మాత్రలు మంత్రం చేయటం ద్వారా ఇస్తే అవి కూడా క్యూర్ అయ్యేదానికి అయితే మనకి కొన్ని రకాల ద్రవ్యాలు ఇవ్వడం ద్వారా కూడా ఈ వశీకరణ నుంచి, ఈ మందు పెట్టడం నుంచి కొంతమేర బయటపడవచ్చు. కానీ కొన్ని కాలం వాళ్ళు మాత్రము అమావాస్య పౌర్ణానికి ఇబ్బంది పడేలా ఉంటుంది కాబట్టి కొంతమేర వాళ్ళ పేరెంట్స్ అయితే జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ పిల్ల ఒక్కతనే కాదు, అందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఒక హెచ్చరిక, ప్రతి ఒక్కరికి గమనిక. ప్రతి పేరెంట్స్ కూడా పిల్లలు ఏం చేస్తున్నారు, పిల్లలు ఏ పరిస్థితిలో ఉన్నారు, ఎటువైపు వెళ్తున్నారు, ఏ సావాసంలో ఉన్నారు, ఎలా ఉన్నారు, ఏ మాత్రం కూడా వాళ్ళు ఉండేటువంటి నడవడిక మారుతుందా, తస్మా జాగ్రత్త. ఏదైనా గురువుకు చూపించండి. ఈ రోజులు నమ్మడానికి లేదు.
Yes.
ఎవరైనా హిప్నటైజం చేయొచ్చు, మందు పెట్టొచ్చు, బ్లాక్ మ్యాజిక్ చేయొచ్చు, చేతబడి చేయొచ్చు. మరొక విషయం, చేతబడి కక్ష ఉంటే మాత్రమే చేస్తారు. చేతబడి చేసిన సిమ్టమ్స్ కాళ్ళు చేతులు పడిపోతాయి, మైండ్ డెడ్ అవుతుంది, ఏది పనిచేయదు. హిప్నటిజంకి వారి వెంటనే ఉంటారు, వారి ఆలోచనలో ఉంటారు. బ్లాక్ మ్యాజిక్ ఇక వారే కావాలి, అదే చేస సచ్చినా బతికినా వారే, వాడు ఏం చేసినా సరే వాడే కావాలి, ఆమె ఏం చేసినా సరే వాడే కావాలి. ఈ బ్లాక్ మ్యాజిక్ మొత్తం ఫ్యామిలీని వదిలేస్తారు. ఇకపోతే మందు పెట్టడం, ఈ మందు పెట్టడం అనేది జీవితాన్ని, ఫ్యామిలీని కూడా వదిలేసేటువంటి విధానాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా నమ్మే పరిస్థితి లేదు. ఫ్యామిలీలు చాలా కోల్పోతున్నారు. జాగ్రత్తగా ఉండాలి. గురువు దగ్గరికి వెళ్ళండి. అక్కడ ఏదన్నా అక్కడ పరిష్కార మార్గం మీకు వెంటనే పిల్లల్లో మార్పు వచ్చిందా హాస్పిటల్కి కాదు వెళ్ళాల్సింది, గురువు దగ్గరికి. అక్కడ తీయించుకుంటే అన్ని రకాల ప్రాబ్లంలు సాల్వ్ అవుతాయి. ఇది మాత్రం ప్రతి పేరెంట్స్ కూడా వినాల్సినటువంటి సందర్భం, సమయం వచ్చింది కాబట్టి అందరూ వినండి. రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు కూడా ఒక చిన్న మనవి. ఇది ఏదైతే మాధ్యమాల్లో కావచ్చు, కొన్ని కొన్ని వీడియోల్లో కావచ్చు, నేను గురువుని 24 గంటలు వసూలు చేస్తా, 24 గంటలు మీ పటా ఇచ్చేస్తా, నాకు ఇంత డబ్బు అయిద్దని రాసి ఇస్తా ఉన్నారు.
అవును
వారందరికీ కూడా చెప్తా ఉంది ఏంటంటే, పిల్లల జీవితాలని, పెద్దల జీవితాలని నాశనం చేసేటువంటి క్రియలు ఉన్నాయి. అందరూ కూడా వినాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు కూడా చొరవ చేసుకొని ఏ మూలంగా అయితే డ్రగ్స్ మీద అనుమోపుగా అంటే పాదం మోపుతున్నారో, ఈ డ్రగ్స్ ఏదైతే ఉందో ఇది మరమ్మారి అనుకుంటున్నారో దానికన్నా మరమ్మారి హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, చేతబడి, మందు పెట్టడం లాంటివి ఉన్నాయి. ఇది చాప కింద నీరులాగా పరిగణలోకి వస్తుంది కాబట్టి వారు అందరూ కూడా ముందు చూపుతూ ఉండేసి వారికి ఏదైనా సర్టిఫికేట్ బై ఇలాంటి మాధ్యాల్లో రానికుండా ఉండడం, ఏదైనా పబ్లిసిటీ. మొన్న ఈ మధ్య బెట్టింగ్ యాప్స్ క్లోజ్ చేశారు, అందరి మీద కేసులు పెట్టేశారు.
అవును.
అదే విధంగా ఇలాంటి యాప్స్ ఏమైనా ఉండి పర్టికులర్గా వాటి పబ్లిసిటీ చేసే ఏమైనా ఉంటే కనుక వాటి ద్వారా అందరు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి కొంతమేర తగ్గించడం కోసమైనా సరే పబ్లిసిటీ ఓన్గా చేసేవారికి ఎవరికైనా ఉంటే ఇలాంటి చేయకుండా వీడియోలు ఆపడం, వారి మీద ఏదైనా చేయడం ద్వారా మంచి జరుగుతుంది. ఈ గవర్నమెంట్లో ఏదైనా సర్టిఫికేట్ పై పెడితే కూడా చాలా మంచి జరుగుతుంది. ఇకపోతే మంత్రోచ్చారణ అయితే ఎవరు ఆపలేరు కాబట్టి అది చిన్న చిన్నగా ఎవరి పాపానికి వారే బాధ్యులు అవుతారు కాబట్టి ఇవన్నీ కూడా చొరవ చేసుకోవాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నాను. ఇకపోతే వర్షిణి విషయం, ఈ వర్షిణి విషయం అందరూ అనుకుంటున్నట్టుగానే ఆమె మంచిగా ఉండాలని మనం కోరుకుందాము. మంచిగా ఉండి ఆ విధంగా గురువు దగ్గరికి వెళ్తే చాలా మంచి జరుగుతుంది. ఆరోగ్య సమస్యలు ఏమి రాకుండా, బ్రెయిన్ డెడ్ కానీ ఇలాంటి కాకుండా ఉండేదానికి ఏదైనా గురువు దగ్గరికి వెళ్ళండి. మీరు పబ్లిసిటీ కోసమని మేమైతే అనుకోవట్లేదు. ఖచ్చితంగా మీకు జరిగినటువంటి క్రియని నేను చెప్తా ఉన్నాను కాబట్టి సమీప దూరంలో గురువు ఉంటే చూపించుకొని ఆ గురువు కూడా మిమ్మల్ని మళ్ళీ వసిపొచ్చుకొని మేము దగ్గర మళ్ళీ డబ్బులు గుంజేలా కాకుండా మీకు జెన్యున్గా వర్క్ చేస్తాడు, మీకున్నటువంటి సమస్యని తీరుస్తాడు అనుకుంటే కనుక ఖచ్చితంగా వెళ్ళేసి అందరికీ సుఖంగా ఉండాలని కోరుకుంటాను. చిన్న వయసు ఉన్న అమ్మాయి కాబట్టి కాపాడుకోవాలనుకుంటాను. ఆ ఎవరైతే వాళ్ళ పేరెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. మళ్ళీ ఎవరు ఆ అఘోరీలు కాదు, ఏ గురువులు కాదు, వాళ్ళ దృష్టికి వెళ్లకుండా కాపాడుకుంటూ ఉండండి. ఇలా ప్రతి ఒక్క పేరెంట్స్ కూడా కాపాడుకుంటూ ఉండండి. పిల్లల్ని కూడా అందరూ కూడా బాగుంటే అంతకాలం కూడా బాగుంటుంది. కాబట్టి అందరికీ జై శ్రీమన్నారాయణ.